ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఇప్పుడు ఏంటంటే వార్త, ఏపీలో ఘోర విషాద సంఘటన అయితే చోటు చేసుకుంది. ఈ నీళ్లు అయితే తాగకండి అని చెప్తున్నారు. వివరాలు చూస్తే ఆ నీళ్లు తాగడం వల్ల 4 కన్నుమూత, 100 మందికి విషమంగా ఉంది. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో దయచేసి స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. అలాగే మీకు తెలిసిన వారికి కూడా వీడియోని అయితే షేర్ చేయండి, మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాము. విజయవాడకు సంబంధించి నీటిలో నైట్రేట్స్, 4 మృతి, 100 మందికి చికిత్స అయితే జరుగుతుంది. ఎక్కడ అని చూస్తే విజయవాడకు సంబంధించి మొగల్రాజపురంలో అయితే కనుక కలుషిత నీరు తాగి 4 చనిపోయిన విషయం తెలిసిందే. ప్రస్తుతం 100 మందికి పైగా ఆసుపత్రిలో చికిత్స అయితే పొందుతూ ఉన్నారు. అసలు ఏం జరిగింది అని చూసినట్లయితే గ్రామంలో వైద్య శిబిరం కూడా ఏర్పాటు చేసి స్థానికులందరికీ కూడా చికిత్స అందజేస్తున్నారు. వారం రోజులుగా మొగల్రాజపురంలో వస్తున్న పైపు లైన్ల ద్వారా కలుషిత నీరైతే సరఫరా అయిందని చెప్తున్నారు. ఈ నీళ్లు తాగిన ప్రతి ఒక్కరూ కూడా అస్వస్థతకైతే గురయ్యారు. వాంతులు, విరోచనాలతో బాధపడ్డారు. దీంతో ఉన్నతాధికారులు కలుషిత నీరుని సేకరించి అసలు ఏం జరిగిందా అని అయితే కనుక చెక్ చేయడానికి అయితే పంపించారు. చెక్ చేసిన అధికారులకి కీలక విషయాలు తెలిసాయి. ఉన్నతాధికారులు కలుషిత నీరు సేకరించి పంపించిన తర్వాత నీటిలో అయితే కనుక నైట్రేట్స్ కలిసినట్టుగా భావిస్తున్నారు. ఆ యొక్క చెకింగ్లో అయితే కనుక నైట్రేట్స్ కలిసినట్లుగా చెప్తూ ఉన్నారు. ఈ మేరకు మొగల్రాజపురానికి నీటి సరఫరా అయితే ప్రస్తుతానికి నిలిపివేసి పైప్ లైన్ల ద్వారా వచ్చిన నీళ్లు తాగవద్దని సూచించారు. దయచేసి మొగల్రాజపురానికి అయితే కనుక అటు సైడ్ ఉన్నవారైతే పైప్ లైన్ల ద్వారా వచ్చిన వాటర్ అయితే తాగొద్దని సూచిస్తున్నారు. ట్యాంకర్ ద్వారా ప్రతి ఇంటికి మంచినీళ్ళు అయితే అందజేస్తున్నారు. అక్కడ ప్రాంతంలో అయితే కనుక ట్యాంకర్ ద్వారా మంచినీళ్ళు అందజేస్తున్నారు. ఇక ఈ కలుషిత నీటి ఘటనపై ఉన్నతాధికారులు సీరియస్ అయ్యారు. ఇప్పటికే 6 అధికారులపై సస్పెన్షన్ వేటు కూడా వేశారు. అలాగే 2 అధికారులకు షోకాజ్ నోటీసులు ఇచ్చారు. అయితే విజయవాడ మొగల్రాజపురానికి సంబంధించి ఈ ఏరియాలో అయితే కనుక జరిగింది. 4 చనిపోవడం జరిగింది. 100 మందికి పైగా ఆసుపత్రిలో అయితే ప్రస్తుతం చికిత్స తీసుకుంటున్నారు. నీటిలో నైట్రేట్స్ కలవడం వల్ల ఇది అయితే జరిగిందని అయితే చెప్తూ ఉన్నారు.